నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries కి స్వాగతం. Chillapalli the vintage weaves Madinaguda. ఈరోజు అంతా కూడా స్పెషల్ కలెక్షన్ అండి. flat50%లో డిజైనర్ లెహంగాలు, తర్వాత డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్. నిజమండి, ఫ్లాట్ 50 జెన్యూన్ డిస్కౌంట్. మొన్న మనం శారీస్ అప్లోడ్ చేసాం కదా, మీ అందరికీ బాగా నచ్చాయి కదా. అలాగే తక్కువ ధరలో ఇంకా అసలు మామూలుగా లేవండి. ఒక రకంగా చెప్పాలంటే లెహంగాలు మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఆగస్టులో ఉన్న పెళ్లి ముహూర్తాల వారికి అమ్మాయిలకి లెహంగాలు కావాలి కదా, ఫంక్షన్కి వెళ్ళాలి అన్నా లేకపోతే పెళ్లి కూతురికైనా. ఇక్కడ ఏంటంటే ఒక 10,000 నుంచి స్టార్ట్ అయ్యి లెహంగాలు 50,000 వరకు ఉన్నాయండి. ఇవి ఏదైనా మీరు తీసుకోండి, ఫ్లాట్ 50% ఉంది. మరి ఆ లెహంగాలు ఏంటి, ఎలాంటి డిజైన్స్ అవి కూడా చూపించేస్తారు. ఆ తర్వాత చక్కటి డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్లో కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. రెండు కొంటే ఒక ప్రైస్ ఉంది, అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇక డ్రెస్సెస్ అయితే పార్టీ వేర్ 5,000 అయినా సరే flat 50%. Nagasree Diaries నుంచి మీకు జెన్యూన్ డిస్కౌంట్లో మీకు ఇప్పించడం అనేది జరుగుతుంది కదా. మరి ఇక అవి కూడా చూసేద్దాం. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ మోవినా, ఎలా ఉన్నావు?
Hello, hi ma'am. సూపర్.
ఇప్పుడు ఫ్లాట్ 50% అన్నారు కదా, మనం ఏం చేద్దామంటే అన్ని పార్టీ వేర్ వెళ్దాం.
Okay ma'am.
10,000 నుంచి 50,000 దాకా ఇప్పుడు ఇలా చూపించామా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లెహంగాలండి. ఇప్పుడు ఆ బొమ్మకు కూడా వేసింది కూడా ఒకసారి చూపించు. మొత్తం అన్నీ మీకు 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉన్నాయండి. నిజంగా ఇది ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ఫ్లాట్ 50% అంటే మీరు చూసేది ఏదైనా కూడా మీరు ఊహించినంత తక్కువ ధరలో వస్తుంది. ఇక మనం అవే చూసేద్దాం రండి. ఫస్ట్ మోమిన్, నువ్వు చూపించేది ఎంతవరకు ఉందమ్మా ఇది?
Ma'am, ఇది 10,000 మ్యామ్.
ఇవి హైలైట్ చేయమా, ఇవి చూపించు.
ఇది 10,000.
10,000 ఇది. బా ఎంత బాగుందో చూస్తారు. ఇంక అసలు ఎంత బాగుందంటే అమ్మాయి వేసుకుంటే వీటి గురించి నువ్వే ఎక్స్ప్లెయిన్ చేయాలి, నాకు తెలియదు ఇవి.
దుప్పట్టా కూడా వర్క్ వస్తుంది మ్యామ్. యా మ్యామ్, ఓకే.
<laughs> చాలా బాగుంది. మొత్తం వర్క్ చేశారే నెట్ మీద.
అవును మ్యామ్.
ఓకే,
బ్లౌజ్ కూడా వస్తుంది మ్యామ్ మనకి వర్క్ మొత్తం.
బ్లౌజ్ అంతా మొత్తం వర్క్ వచ్చింది. వావ్, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇదే మ్యామ్ బ్లౌజా?
ఆహా, మొత్తం మనకి డ్రెస్ 10,000 ఉంది.
మొత్తం డ్రెస్ 10,000 ma'am.
అంటే ఇప్పుడు దీని మీద ఫ్లాట్ 50 అంటే 5,000కి వస్తుంది.
10,000. Yeah ma'am.
చాలా తక్కువ కదా. 5,000కి ఎంత బాగుందో చూడండి. అందుకే మిస్ చేసుకోవద్దు, ఎక్కువ రోజులు ఇవ్వరు. మన వీడియో రిలీజ్ అయిన తర్వాత 2 days మాత్రమే అనుకోండి. ఇంకా అస్సలు మీరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇక నువ్వు ఇలా 50% అన్నప్పుడు ఇక కుదురుగా కూర్చుని ఏం చూస్తాను, నిలబడే చూస్తాను.
Okay ma'am.
దా ఇలా దా, మీరు ఇలా చూసేసుకోండి. ఏదైనా ఆన్లైన్లో నచ్చినా మాకు వాళ్ళకి వీడియో కాల్లో చూపిస్తారు కదమ్మా.
చూపిస్తాం మ్యామ్.
ఇలా నడుము దగ్గర ఇట్లా చూపించు. ఇది ఎంత ఉందో కూడా ధర చెప్తూ.
ఇది 11,000 మ్యామ్.
11,000 అంటే మీకు 5,500కి వచ్చేస్తుందండి. అసలు ఎక్కడా రాదు. ఇంకా Nagasree Diaries నుంచి మీకు 50%లో వచ్చిందంటే మీరు షాక్ అయ్యేలానే వస్తుందండి, అంతే.
చున్నీ కూడా వర్క్ వస్తుంది మ్యామ్. ఇది
వావ్, బ్యూటిఫుల్ అమ్మా, చాలా బాగుంది.
బ్లౌజ్.
ఇది మనకి పైన వస్తుంది బ్లౌజ్ లాగా డిజైన్ చేసుకోవడం.
అవును మ్యామ్, అవును.
నెక్స్ట్ ఇంకొక ప్రైస్కి వెళ్ళు.
ఇంకొకటి మనకి జార్జెట్లో ఉంటుంది మ్యామ్. ఇది తక్కువ ప్రైస్ ఉంటుంది, 47 మ్యామ్ ఇది.
47 47 అంటే ఇంచుమించు 2 చేంజ్లో వస్తుంది.
అవును మ్యామ్, 2 చేంజ్.
ఏమంటే ఇంక అసలు మీరు మామూలుగా 47 అంటేనే చాలా తక్కువ ఇది, ఎందుకంటే ఇంత వర్క్ తోటి. ఇప్పుడు చిల్లపల్లి డిజైనర్ వీవ్స్కి నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మీరు ఫస్ట్ ఫ్లోర్కి ఏదో వచ్చి నాలుగు ఫ్యాన్సీ చీరలు చూసి వెళ్ళిపోతే ఏది నచ్చవు. మీరు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్కి రండి, అసలు ఎంత బాగుంటాయంటే పట్టు చీరలు అయితే వాళ్ళ సొంత తయారీ కదా, మీకు డిజైనర్ శారీసే దొరుకుతాయి. ఇది మనకి 2000 చేంజ్లో వచ్చేస్తుంది.
అవును మ్యామ్, దీంట్లో కలర్స్ ఉన్నాయని చెప్పండి మ్యామ్.
ఓకే, తర్వాత మన ఇందులో కలర్స్ ఉన్నాయి, మీరు పిక్ తీసి పెట్టుకోండి. 4700 ఉంది, ఫ్లాట్ 50% అంటే మీకు 2350 ఆ రేంజ్లో వస్తుంది.
అవును, 2000 నుండి 20,000 దాకా ఉంది మ్యామ్ మనకి హాఫ్ సారీలో.
ఓకే,
దాంట్లో 50,000.
అచ్చా, 2000 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 20,000 వరకు ఉంది. నేను అడిగింది ఏదైనా ఒకటి, ఇది తీయమ్మా, పిస్తా గ్రీన్ తీ.
ఇదమ్మా
ఇంకా అన్నీ మడతలు ఇప్పడం కష్టం, మిగతా డ్రెస్సులు కూడా చూడాలి కాబట్టి ఆ ర్యాక్ అంతా ఒకసారి చూపించేవమ్మా, ఎంత బాగుందో అసలు.
ఇది 20,000 మ్యామ్. ఇది రా సిల్క్ వస్తుంది.
Raw silk, pure raw silk తీసుకున్నారండి.
Raw silk
ఇదంతా వర్క్ చేశారు, లోపల లైనింగ్లు ఇవన్నీ చూసారు కదా, సూపర్ అండి. ఇంక అసలు
నెట్లో చున్నీ వస్తుంది, నెట్ చున్నీ.
నెట్ చున్నీ, వావ్. ఇప్పుడు ఆగస్టులో వివాహ ముహూర్తాల వారికి పండగండి. అలా కాకపోయినా మీరు మామూలుగా కూడా తీసుకోవచ్చు. ఇది నెక్కకు వచ్చింది బ్లౌజ్, ప్యూర్ రా సిల్క్ పట్టు తీసుకున్నారు, బ్లౌజ్కి వచ్చింది.
బ్లౌజ్ మ్యామ్ ఇది.
ఇది 20,000. ఇప్పుడు మీకు ఇది ఏంటంటే ఫ్లాట్ 50% కదా, 10,000కి వస్తుంది.
అవును మ్యామ్,
ఇప్పుడు ఆ బొమ్మకు వేసింది కూడా చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అది.
క్రాప్ టాప్ మ్యామ్ ఇది.
అది కూడా మీకు ఫ్లాట్ 50% అండి. అంటే దీని మీద ఏ ధర ఉంటే అంతకు తగ్గుతుంది. మీరు ఇవన్నీ ఎంత వస్తాయి?
Long frocks, long frocks ma'am ఇది. ఇది 10,000 మ్యామ్ ఇది.
ఒకటి లాంగ్ ఫ్రాక్స్ ఒకటి. మీరు లెహెంగాలు చూసారు కదండి, లెహెంగాలు ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇక్కడ అయిపోతే డ్రెస్సులు మిస్ అయిపోతాం కదా. సో మీరు స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది 17,000 మ్యామ్ ఇది.
17,000. ఎంత బాగుందండి లాంగ్ ఫ్రాక్, ఇట్లా పట్టుకుని చూపిద్దామండి. వావ్, 17,000, మంచి పార్టీ వేర్ అండి.
ఓకే,
ఇది ఫ్లాట్ 50%.
అవును మ్యామ్.
సూపర్ కదా అసలు, మంచి ఛాన్స్. అంటే మీకు రిసెప్షన్కి లేకపోతే మెహందీ అలా దేనికైనా కావాలనుకుంటే మీకు చాలా తక్కువలో. ఇప్పుడు 20,000 ఉన్న డ్రెస్ మీకు 10,000కి వచ్చేస్తుంది. అంటే లెహెంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ఇక్కడ మనం చూసాం కదా, ఇందులో ఎన్ని ఇలా చూపించము, ఏదైనా తీసుకోండి మీరు. ఇందులో ఇంచుమించు మనకు 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉన్నాయి. ఇందులో ఏదైనా సరే మీరు ఒక 3 డేస్ ఆఫర్ ఉంటుంది. మీరు వస్తే కనుక flat 50%. Nagasree Diaries చూసామని చెప్పండి, మీకు 50% వస్తుంది. 50,000 ఒకవేళ ఉంటే 25, 25 ఉంటే 12,500, 12,500 ఉంటే అది మళ్ళీ మీకు 6,000 చేంజ్లో ఇలా మీకు మొత్తం ఆఫ్లోనే వచ్చేస్తుందండి. అంటే చాలా యూజ్ అనమాట మీకు, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆగస్టులో ఉన్న వివాహ ముహూర్తాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మిగిలిన మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోండి, ఆ పిక్ పెట్టేసి వాళ్ళని అడగండి, చక్కగా వీడియో కాల్లో కూడా చూసుకోండి. నెక్స్ట్ మరొక వెరైటీకి వెళ్దాం. చూసాం కదండి, లాంగ్ ఫ్రాక్స్ కూడా చూసాం. అవి మీకు ఫ్లాట్ 50%, 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉన్నాయి. మీరు చక్కగా ఏది సెలెక్ట్ చేసి ఎలా తీసుకున్నా కూడా ఫ్లాట్ 50% అంటే మీకు చాలా తక్కువకి వస్తుంది. ఇప్పుడు నేను 4,000లో చూపించాను ఒకటి జార్జెట్ది, అది ఫ్లాట్ 50% అంటే మీకు 2,000 చేంజ్లోనే వచ్చేస్తుంది. ఒక రకంగా బంపర్ ఆఫర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి మనకి క్రాప్ టాప్స్.
అవును మ్యామ్, క్రాప్ టాప్.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇది 8,200 మేడం.
8,200.
8,200, 8,200.
ఇప్పుడు దీని 8,200. ఇప్పుడు దీని మీద మనకి హాఫ్ ఉంటుంది.
హాఫ్, 50% డిస్కౌంట్.
మంచి ప్యూర్ డోలా సిల్క్లా తీసుకున్నారండి. టై అండ్ డైలా చేశారు చాలా చక్కగా, షిబోరి డిజైన్. బ్లౌజ్ కూడా ఎంత బాగుందో వర్క్ చూడండి,
అవును మ్యామ్,
చాలా బాగుంది. దీనికి వచ్చి మనకి దుప్పట కదా, ఇలా వస్తుంది పెద్దది.
అవును దుప్పటి.
ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ అమ్మా
ఇది కూడా అదే మ్యామ్. ఇది 40,000 మ్యామ్. ఇది 40,000.
40
ఇది కొంచెం గ్రాండ్గా ఉంటుంది మ్యామ్.
అంటే మొత్తం హెవీ వర్క్ వచ్చింది కదా,
అవును మ్యామ్, హెవీ వర్క్.
చాలా బాగుంది. 40 అంటే మనకి 20కి వస్తుంది.
20.
ఇప్పుడు ఇక్కడ ఉన్న క్రాప్ టాప్స్ అన్నీ కూడా మీకు అలాగే వస్తాయండి, ఫ్లాట్ 50%. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది జార్జెట్లో వస్తుంది, మొత్తం హెవీ వర్క్, చాలా బాగుంది.
అవును మ్యామ్, ప్యూర్.
క్రాప్ టాప్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంది.
అవును మ్యామ్, క్రాప్ టాప్
ఇది నెట్టెడ్ చున్నీ. ఎంత ఉందమ్మా ఇది?
16,000.
16,000 అంటే మనకి ఫ్లాట్ 50% అండి.
అందులోనే మనకి ఇక్కడ కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
పైన మొత్తం కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూపించండి.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు అన్నీ చూసుకోవచ్చు అండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ తర్వాత డ్రెస్సెస్ అన్నీ చూపించాలనుకుంటున్నాను కదా, సో అందుకోసం ఏంటంటే వెరైటీకి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. ఇవి కూడా మీకు 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 8,000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి కూడా 20, 30 ఆ రేంజ్ ఉంటాయి. మీకు ఒక లైట్ కలర్ కావాలంటే కూడా ఇది జార్జెట్లో మొత్తం వర్క్ తోటి ఉందండి.
ఇది ప్రైస్
ఏదైనా సరే ఇలాంటివి మీకు ఏదైనా మీరు తీసుకోండి, పర్వాలేదమ్మా. ఏది తీసుకున్నా కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. ఇది కూడా హెవీగా ఇచ్చారు వర్క్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నాకు తెలిసి 20,000 ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. చాలా బాగుందండి, మంచి పార్టీ వేర్. మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోండి అన్ని. ఒకసారి ఎల్లో తీయమ్మా, ఎల్లో చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. జార్జెట్లో మనకి బ్లౌజ్ కూడా ఎంత బాగా వర్క్ చేశారండి, మంచి హ్యాండ్ వర్క్ వచ్చింది బ్లౌజ్.
27,000 మ్యామ్.
27,000 ఉందండి అది. ఇది మీకు హాఫ్కి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కదా, దుప్పటా ఇచ్చి మంచిగా ఉందండి.
అవును మ్యామ్, net
ఇటువంటివి ఎన్నో ఉన్నాయి వీరి దగ్గర. మీరు స్టోర్ని విజిట్ చేసుకుని మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనం డ్రెస్సెస్ దగ్గరికి వస్తాం.
materials ma'am, మెటీరియల్స్
అవును, ఇప్పుడు మొన్న మనం చెప్పినట్టుగానే ఈ ర్యాక్ మొత్తం ఒకటి రెండు అని కాదండి, ఈ ర్యాక్లో ఉన్న మొత్తం అన్నీ కూడా మీకు flat50% డిస్కౌంట్ ఉంది. ఇప్పుడు కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపించమ్మా. ఇది రెడీమేడ్.
ఇది మనకు సెమీ స్టిచ్డ్ వస్తుంది మ్యామ్ ఇది.
అచ్చా, ఇందులో రెడీమేడ్ ఉంది, మళ్ళీ మనకి మెటీరియల్ కూడా ఉంది.
అవును మ్యామ్, సెమీ స్టిచ్డ్ మెటీరియల్స్ ఇది.
దుపట్టా బాగుంది, చాలా బాగుంది ఇది. అచ్చా, తర్వాత మనం స్టిచ్ చేయించుకోవాలి, మన బాడీకి ఎలా కావాలంటే అలా.
అవును మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి? ఒకటి కొంచెం ధర కూడా చూడు.
3300 మ్యామ్.
3300 ఉందండి ఇది. దీని మీద flat50%. ఎంత బాగుందో అసలు.
ఆర్గంజా దుప్పట్టా.
మా అమ్మాయి అడుగుతూ ఉంటుంది, ఒక 4 పక్కన పెట్టేసుకుంటే అయిపోతుందేమో. ఇప్పుడే మంచి ఆఫర్ కదా, మొత్తం సెట్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్.
తర్వాత మనకి ఈ ఎల్లోది కూడా 4000 చేంజ్ పడుతోంది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం ఈ ర్యాక్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు flat50% డిస్కౌంట్లో వస్తాయి. మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు flat50% చెప్తున్నాను కదా, ఏదో 10 20 అని పెట్టకుండా చక్కగా flat50%లో పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది. రా సిల్క్ వచ్చింది కదా, చాలా బాగుంది.
అవును, చందేరి.
నేను కొన్ని కొన్ని నాకు నచ్చినవి తీస్తాను, అవి చూపించు.
ఓకే.
అన్ని ఇక్కడ బాగుంటాయి. నేను ఇంతకుముందు కూడా వీడియో చేసినప్పుడు చెప్పాను, డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అని. ఇది డైలీ యూస్కి ఎంత బాగుందో చూడండి. ఇది ఎంత ఉంది? 2550 అలా ఉందండి ఇది. ఇది మీకు సగం అంటే ఇంచుమించు 1300 ఆ రేంజ్లో వచ్చేస్తాను.
అవును మ్యామ్.
చాలా మంచి ఛాన్స్ అండి. ఇవన్నీ కూడా మొత్తం సెమీ స్టిచ్డ్ ఇదంతా కదా.
ఇది మొత్తం రా. అవును మ్యామ్.
నెక్స్ట్
ఇవి మనకు షరారా మ్యామ్. ఇది
ఒక్కసారి ఒకటి తీద్దాం, ఒకటి ఓపెన్ చేయి. ఈ డ్రెస్సెస్ అండి, ఇది టస్సర్ ఉంది చక్కగా ఇందులో.
ఇదిగో షరారా.
ఈ టస్సర్ కూడా మీకు ఎంత పడింది ఒకసారి చూడమ్మా. టస్సర్ చాలామందికి టస్సర్ ఇష్టపడుతూ ఉంటారు కదా.
5000.
5000 అంటే మీకు 2500కి వస్తుందండి. ప్యూర్ టస్సర్, ప్యూర్ టస్సర్ వస్తుంది. చక్కగా బాటమ్ మంచి కాటన్ వస్తుంది. దుపట్టా కూడా మీకు టస్సర్ ఇస్తారు. షరారా చూపించేసి చాలా బాగుంది, చాలా బాగుంది. ఎంత ఉన్నాయి ఈ షరారా?
21 మ్యామ్.
2000. 2000 అంటే మీకు 1000కే వస్తుంది.
2200 మ్యామ్ ఇది.
అచ్చా, ఓకే ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా షరారాలు వస్తాయి మొత్తం.
అవును మ్యామ్.
ఇది ఒకటి.
షరారా, కొన్ని ఫ్రాక్స్. ఇది ఫ్రాక్ ఇది
అచ్చా, ఓకే. ఫ్రాక్ కూడా చాలా బాగుంది.
2700. దీంట్లో కలర్ ఉంది మ్యామ్ మనకి.
అచ్చా, ఇందులో కలర్ ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ వస్తాయి, మామూలు వచ్చేస్తాయా?
కలర్
సైజుని బట్టి తీసుకోలేము, సైజుని బట్టి తీసుకోవాలి.
ఇది స్టిచ్చింగ్ సైజుని బట్టి ఇది మనకి ఎం నుండి స్టార్ట్ మ్యామ్. ఎం నుండి
చాలా బాగుంది, మంచి కాటన్ అండి, చాలా బాగుంది.
XXL వరకు.
ఇది ఎంత ఉంది? 40 ఉందండి. 2760 ఉంది. అంటే మీకు ఆల్మోస్ట్ 1400 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. ఎంత బాగుందో అసలు, మాటలు లేవు అంతే.
అవును మ్యామ్.
ఓ మంచి ఛాన్స్ అంటాను నేనైతే.
ఇంకొకటి మ్యామ్ మనకి దీంట్లో మస్లిన్ సిల్క్ అని వచ్చింది చూడండి.
ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది.
కలర్
అంటే ఇంత డ్రెస్సెస్లో ఇంత flat50% ఇంతవరకు ఎవరు ఇవ్వలేదండి. ఒక రకంగా చెప్తే ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చాలా మంచి అవకాశమే. మీరు హాయిగా ఆన్లైన్లో చూసుకోవచ్చు, ఒకసారి వీడియో కాల్లో చూపించేయమనంటే చూసుకుని సెలెక్ట్ చేసుకోండి. ఇవి ఇక్కడ ఏంటంటే మీకు ఒక 2000 నుంచి స్టార్ట్ అయ్యి డ్రెస్ మెటీరియల్స్ అంటే సెమీ స్టిచ్డ్, ఇవి మీకు 5000 వరకు ఉన్నాయి. 5, 5500 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఏది తీసుకున్నా flat50% అంటే మీకు చాలా చాలా యూజ్ అండి.
మెటీరియల్స్ మనకు 7000 దాకా కూడా ఉన్నాయి మ్యామ్.
చాలా బాగుంది. ఇది కూడా టస్సర్ వస్తుంది.
అవును,
అసలు దుప్పటాస్ ఎంత బాగున్నాయి, డిజైనర్ దుప్పటాలా ఇచ్చారు, చాలా బాగుంది. దీని రేట్ ఎంత ఉందో చూడమ్మా.
3000 మ్యామ్ ఇది.
3000 అంటే మీకు 1500కి ఎంత మంచి పార్టీ వేర్ వస్తుంది చూడండి. పైగా సెమీ స్టిచ్డ్, మీకు పెద్దగా ఖర్చు కూడా ఏమవ్వదు కుట్టించుకోవడానికి.
అవును మ్యామ్.
ఇవన్నీ ఇలా వస్తాయండి, మొత్తం బెస్ట్ క్వాలిటీ, ఇంక మళ్ళీ చూసుకోక్కర్లా. నెక్స్ట్ ఇవన్నీ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్, షరారాస్ అట్లా ఉంటాయి.
టాప్స్,
ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఈ తర్వాత ఇదేంటమ్మా?
ఇది లాంగ్ ఫ్రాక్స్ మ్యామ్, కొంచెం పార్టీ వేరు ఇది.
ఓకే, కొంచెం పార్టీ వేర్,
ఇది గ్రాండ్గా ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళినా కానీ వస్తుంది మనకు.
బాగుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది.
చున్నీ కూడా వస్తుంది మ్యామ్. దుప్పట్టా
వావ్, మంచి మెటీరియల్ అండి, మంచి ప్యూర్ డోలా సిల్క్ ఇది. దీంతో డిజైన్ చేశారు ఇది.
కలర్స్ మ్యామ్ దాంట్లో
అచ్చా, అందులో కలర్స్. ఇది ఎంతవరకు ఉంది ధర? ఇది దీంట్లో మనకి హాఫ్ అండి, మనం
72 మేడం ఇది.
72 ఉందండి, 7200 అలా ఉంది. మీకు 3700 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. అంటే హాఫ్ చేసుకోండి మీరు ఇంకా పేమెంట్ మీద. ఇవన్నీ కూడా అవే వస్తాయా మొత్తం?
అవును మేడం, ఇవన్నీ long frocks.
అచ్చా, అన్నీ party Wear, long frocks, మొత్తం పార్టీ వేర్ అండి.
అవును మ్యామ్, పార్టీ వేర్.
మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు. డ్రెస్ సెమీ స్టిచ్ డ్రెస్సెస్ ఉన్నాయి, షరారా ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. అవన్నీ చూసేస్తాం కదా, flat50%. నెక్స్ట్ మన డ్రెస్సెస్.
షరారా మ్యామ్ ఇది.
అచ్చా, ఇది షరారా, అది కూడా చూపించు. వావ్, ఎంత బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందమ్మా.
అవును మ్యామ్, ఇది రా సిల్క్ వస్తుంది మనకి. దుప్పట్టా నెట్టు.
ఇది 5000 ఉందండి. మీకు ఇప్పుడు flat50% అంటే 2500కి వస్తుంది.
అవును మేడం,
అమ్మో, డ్రెస్సులు అయితే మంచి ఛాన్స్ అండి, అసలు వదులుకోవద్దు అంతే. ఇంకంత మించి నేను చెప్పలేను, వదులుకోవద్దు, అంత బాగున్నాయి.
ఇది కూడా మ్యామ్
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి 6200 ఉందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది మళ్ళీ మీకు 3100కి వచ్చేస్తుంది, flat50%.
రా సిల్క్. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్, కలర్స్ కూడా ఉన్నాయి.
వెరైటీస్. అందుకే స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మనకి 4500 ఉంది ఇది.
లడ్డు
అంటే ఆల్మోస్ట్ మీకు 2000 చేంజ్లోనే మీకు ఈ డ్రెస్ వచ్చేస్తుందండి. అసలు ఎంత బాగుంది జార్జెట్ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగున్నాయి, మంచి ఛాన్స్. డ్రెస్సెస్ ఎవరు ఇంతవరకు మనకి ఇలా ఫ్లాట్ 50% ఇవ్వలేదు. ఫ్లాట్ 50%లో కూడా ఏదో ఉంచిన ఒక 4-5లో కాదు, అసలు మొత్తం ర్యాకే అలా భలే మంచిగా సెలెక్ట్ చేశారండి. ఇప్పుడు లెహంగాలైనా సరే, డ్రెస్సెస్ అయినా సరే, లాంగ్ ఫ్రాక్స్, షరారాలు, తర్వాత మామూలు సెమీ స్టిచ్ డ్రెస్సెస్, ఏదైనా మొత్తం 1, 2, 3, 4 ఈ ర్యాక్ల వరకు మీకు ఫ్లాట్ 50%. నెక్స్ట్ మనం డ్రెస్ మెటీరియల్స్కి వెళ్దాం. Chillapalli the vintage weaves Madinaguda flat 50% ఆఫ్లో మనకి డ్రెస్సెస్ అండి. ఇది జెన్యూన్ డిస్కౌంట్. మనకి ఏదో ఊరికే ఓల్డ్ స్టాక్ అని కొన్ని ఉంచేసి దాని మీద డిస్కౌంట్ అలా కాదు. Nagasree Diaries తరపు నుంచి మీరు ఏదైనా కొనాలి అని అంటే ఇటువంటి డిస్కౌంట్స్లో ఖచ్చితంగా బాగుంటేనే నేను చేస్తాననే విషయం మీ అందరికీ తెలుసు. ఈ స్టోర్ వారు ఏంటంటే నేను వారితో మాట్లాడడం, వారు చక్కగా మనకి మంచి డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఓన్లీ మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్కి. మీరు ఇప్పుడు అవి చూసారు కదా, పార్టీ వేర్ లెహెంగాస్, తర్వాత క్రాప్ టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ చూసారు కదా. అవి ఇంచుమించు 4000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉన్నాయండి. ఎన్ని పార్టీ వేర్ ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 50%. అంటే మనకి ఆషాఢ మాసంలో, సారీ శ్రావణ మాసంలో వచ్చే పెళ్ళిళ్ళ వాళ్ళకి నిజంగా చాలా చాలా వర్త్ అండి. బోల్ డబ్బు పోసి కొనడం కంటే కూడా. ఎందుకంటే మహా అయితే లెహంగా ఒక్కసారి వేస్తారేమో, 2 సార్లు అంతే. అది మీకు చక్కగా ఇప్పుడు ఫ్లాట్ 50% కాబట్టి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నా మాటగా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మెటీరియల్ కూడా మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే సెమీ స్టిచ్ డ్రెస్సెస్ చూసాం కదా, అవన్నీ కూడా మొత్తం ర్యాక్లో ఉన్నవన్నీ కూడా ఫ్లాట్ 50%. అందులో టస్సర్ ఉన్నాయి, కోటా ఉన్నాయి, మరి జార్జెట్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వర్క్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత షరారా, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ చూసాం కదా. ఇక మనం డ్రెస్ మెటీరియల్స్కి వచ్చాం. డ్రెస్ మెటీరియల్స్ మొత్తం ఈ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా ఫ్లాట్ 50% ఉంది. ఇలా పార్టీ వేర్ కావచ్చు, లేదంటే చక్కగా పైనంతా కూడా మొత్తం పార్టీ వేర్. ఈ పార్టీ వేర్ ఒకటి తీయమ్మా, బాగుంది, చాలా బాగుంది.
ఇది 50% మ్యామ్.
అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అసలు.
అవును మ్యామ్.
ఎంత ఉందమ్మా ఇది?
4300 మ్యామ్.
4300 ఉంది. ఇప్పుడు దీని మీద మీకు ఫ్లాట్ 50%.
50% దానికి.
అసలు ఎంత బాగుంది దుప్పటా కానీ డ్రెస్సెస్ అయితే మామూలుగా లేవండి అసలు. చాలా చాలా వర్త్ అనమాట. ఇంకా మీరు కొనుక్కోవడం లేట్ చేస్తే ఇంకా మీ బ్యాడ్ అంతే.
అవును మ్యామ్.
తర్వాత ఇంకొక ఆఫర్ కూడా ఎట్లా ఇచ్చారంటే, ఇవి హ్యాండ్లూమ్ కాటన్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మనకి డైలీ యూస్కి చాలా బాగుంటాయి. 599 మామూలుగా ఒక్కటి తీసుకుంటే మీరు 599. అలా కాకుండా రెండు తీసుకుంటే వాళ్ళు మనకిచ్చిన ఆఫర్ ఏంటంటే 899. చాలా బాగున్నాయి. 899కి రెండు డ్రెస్సులు వస్తాయి. 599 డ్రెస్సులు మీ ఇష్టం, ఎనీ టూ. ఇప్పుడు కలర్స్ ఉన్నాయి కదా, మీరు పిల్లల్ని అడిగితే వాళ్ళు చూపిస్తారు చక్కగా. మీకు ఏం కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి 899లో మీరు తీసుకుంటే, సింగిల్గా ఒకటే తీసుకుంటారనుకోండి ఒకే ఇస్తారు. అలా కాకుండా 2 తీసుకున్నారనుకోండి, వీటిల్లో కలర్స్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కలర్స్. ఇందులో ఎనీ 2 ఏదైనా తీసుకోండి 1500కే వస్తాయి. ఇది కూడా మంచి ఆఫరే నన్ను అడిగితే. పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్కి బాగా పనిచేస్తాయి పెట్టడానికి, లేదంటే మనం డైలీ యూస్కి పనిచేస్తాయి, చాలా బాగుంటాయి. ఇవి కూడా ఎంత ఉన్నాయమ్మా? ఇవి 1000.
1000 ma'am.
ఇవి ఎలా offer?
2 pieces ma'am 1500.
ఆహా, 1000 తీసుకుని 2 పీసెస్ 1500కి ఇస్తున్నారు.
1500 ma'am.
మీరు 1000లో తీసుకోండి, అయినా కూడా మీకు చక్కగా 2 కొనుక్కుంటే 1500కి వస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే చాలా చాలా మంచి ఆఫర్ అండి, చాలా మంచి ఆఫర్. అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది 1100 మ్యామ్.
1100.
ఇది 2, ఇవి 2 తీసుకుంటే 1500.
ఇవి కూడా అంతే. అచ్చా, 1100 తీసుకున్నా కూడా మీకు 2 కొనండి, వర్త్. చక్కగా ఒకటి కొనుక్కోవడం కంటే కూడా. ఎంత బాగున్నాయి అసలు. దుప్పటా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి మనకి బాటమ్ కూడా ఎంత బాగుంది, కాటన్ కదా, చాలా బాగుంది.
అవును మ్యామ్.
ఒకటి ఓపెన్ చేయి, ఎంత బాగుందండి అసలు. ఖాదీ ఉంటుంది కదా మనకి, ప్యూర్ పొందూరు ఖాదీ, అలా ఉంది డ్రెస్. చాలా మంచి ఆఫర్. ఇది బాటమ్ అండి, అది దుప్పట. ఇవి 1100 ఉన్నాయి, అయినా సరే 2 కొనుక్కుంటే మాత్రం మీకు 1500కే ఇస్తారు. అసలు ఎంత బాగుంది ఇది కూడా డిజైను, దుప్పట చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయండి. దుప్పట ఎంత బాగుందో అసలు. ఎల్లో కదా, ఆగకుండా ఉండలేను, ఒకసారి చూసేయాలి.
అవును మ్యామ్.
చాలా బాగుంది. బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అండి, చాలా మంచి offer. Chillapalli the vintage weaves Madinaguda. Dresses మీద ఇలా ఇంకెవ్వరు ఆఫర్ ఇవ్వరు, ఇక ముందు రాదు కూడా. నేను మనకి అలా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ, అసలు కొత్త స్టాకు అంతా కూడా వీటి మీద ఏమీ లేదు, కస్టమర్స్కి దగ్గర అవ్వడం కోసం అంతే. ఎందుకు ఇలా తగ్గించారు దేనికంటే దీని కారణాలు మనం వెతకలేం. మనకు బాగుందా లేదా అనేది ముఖ్యం. మనకు మంచి ధరకే మనకు వస్తుంది. సో మనకి దీనివల్ల ఏమవుతుందంటే మంచి క్వాలిటీ మంచి ధరకి మనం తీసుకోగలుగుతాం. ఇలా పార్టీ వేర్ తీసుకున్నా సరే, లేదంటే మీ ఇష్టం ఎనీ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు అలా చూపించేమో మొత్తం ఇవన్నీ కూడా మీకు flat50%లో ఉన్నాయండి. మొత్తం ఆ ర్యాక్ నుంచి మొదలు పెడితే ఆ ర్యాక్ వరకు మొత్తం 50%. ఇక లెహంగాలు, క్రాప్ టాప్స్ అన్నీ ఏదైనా నేను ఆల్రెడీ మా అమ్మాయి కోసం, మా కోళ్ళ కోసం ఒక 4 సెలెక్ట్ చేస్తున్నా, మీకు కూడా చూపిస్తాను. మీకు కూడా కావాలనుకుంటే వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. Chillapalli the vintage వేవ్స్లో మొన్న వీకెండ్ అంటే శనివారం ఆదివారం నేనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే flat50%లో మొత్తం ర్యాక్, ఏదో కొద్ది చీరలు అని కాకుండా ఈ ఫుల్ ర్యాక్ ఇదంతా కూడా అంటే ఇందులో కోటా ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, వామ్ సిల్క్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, సాఫ్ట్ పట్టు ఉన్నాయి, అలా అన్ని రకాలు ఉన్నాయి. ఎన్ని శారీ మంగళగిరితో సైతంగా. ఎటువంటి రెస్పాన్స్ వచ్చిందమ్మా?
ఈసారి మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అంటే ఇక్కడికి వచ్చారా లేకపోతే ఆన్లైన్ ద్వారా
ఆన్‌లైన్ ద్వారా తీసుకున్నారు.
ఎక్కువగా?
ఇక్కడికి ఎక్కువ.
మామూలుగా అయితే సండే బాగా వచ్చినట్టున్నారు.
సండే, సాటర్‌డే
చాలా చాలా మంచి రెస్పాన్స్ అండి. సో మళ్ళీ కొంత కొత్త స్టాక్ని యాడ్ చేశారు ఇందులో. మళ్ళీ ఈ వీకెండ్ ఈ ర్యాక్ అంతా మొత్తం ఉంటుంది. సో మీకు ఏమైనా కావాలంటే ఆన్లైన్లో మీరు కొనుక్కోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ దగ్గర ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అవును.
కొత్త కలెక్షన్ కూడా ఒకసారి చూపించేద్దాం.
ఓకే అమ్మా. ఇది చూడండి మా, బనారస్లో వితౌట్ బార్డర్లో వచ్చింది మేడం.
ఓకే, ఎంత ఉంది ఇది శారీ?
ఇది తక్కువే ఉంది మా, 1699 ఉంది మా.
ఇప్పుడు దీని మీద మాకు flat 50% ఉందా?
flat 50% ఉంది మేడం.
అంటే 1700 అండి, ఆల్మోస్ట్ మనకి 850 రూపాయల్లో వచ్చేస్తుంది. ఎంత బాగుందో చీర చూడండి, చాలా బాగుంది. లైట్ వెయిట్, చక్కగా పట్టు చీరలా ఉంది, చాలా బాగుంది.
అవును, వితౌట్ బార్డర్లో వస్తుంది మా. ఇప్పుడు అడుగుతున్నారు కదా మేడం.
షోరూమ్ ప్రైస్ వచ్చి 1700 మనకి.
17.
ఓకే, నెక్స్ట్
ఇది చూడండి మేడం, ఆర్గంజాలో కలంకారీ డిజైన్ మా.
ఆర్గంజా,
ఇది 2500 పడుతుందా?
ఇది కూడా చాలా బాగుంది. 2005 ఉందండి. ఇది మీకు మళ్ళీ 1250 రూపాయలకు వచ్చేస్తుంది, flat 50%.
అవును. Blouse కూడా కలంకారీలో ఇలా ఇచ్చి
చాలా బాగుంది. నెక్స్ట్ శారీ,
చందేరీలో వస్తుంది మా. ఇది కడ్డీ బార్డర్ వచ్చేసి 1000 రూపీస్ మేడం.
చీర 1000.
చీర 1000 రూపీస్ పడుతుంది మా.
ఓకే, ఇది మాకు ఇప్పుడు 500కి వస్తుంది.
500కి వచ్చేస్తుంది మేడం.
చాలా బాగుందండి, 500కి వస్తుంది చందేరి శారీ.
పెట్టుబడులకైనా బాగుంటుంది.
ఎంత బాగుందో. ఇందులో ఇంకా కలర్స్ ఇవన్నీ ఉంటాయి. మనం ఏంటంటే వెరైటీకి ఒకటి మాత్రం చూపిస్తున్నాను, మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి మా, ఇది సీకో వస్తుంది మేడం.
ఇదిగో.
కొంచెం పెద్ద వాళ్ళకి.
సీకో కుప్పడం ఎంత బాగుందో చూడండి. పళ్ళు కూడా మంచి రిచ్గా ఉంది చక్కగా కదా.
బ్లౌజ్ వచ్చేసరికి మళ్ళీ ప్లెయిన్ వస్తుంది మా.
ఓకే,
శారీ అంతా కూడా ఇట్లా మంచి గ్రీన్లో ఉంది మేడం.
ఇందులో ఏమైనా కలర్స్ కావాలంటే తర్వాత దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయమ్మా.
ఇది ఎంత ఉందమ్మా శారీ?
ఇది 2500 ఉంది మా.
అచ్చా, 25 ఉందండి మామూలుగా వీళ్ళ స్టోర్ ధర వచ్చి. మనకి మాత్రం 1250 రూపాయలకు వస్తుంది. ఎంత బాగుందో చూడండి. మీరు శుభకార్యాల నిమిత్తం పెట్టాలంటే ఒకవేళ ఎక్కువ కావాలన్నా దొరుకుతాయి, ఒక 5, 6, 10 హాయిగా అలా తీసేసుకోవచ్చండి.
దొరుకుతాయి, దొరుకుతాయి మా.
1250 రూపాయలు ఎంత బాగా వస్తుందో శారీ.
ఇది చూడండి మా, బనారస్ టిష్యూ వస్తుంది మేడం.
కోటా, టిష్యూ కోటా, పైతానీ బార్డరు.
ఇది అంతే మేడం, 1699 పడుతుంది మా.
చాలా బాగుందండి.
చిన్న.
1699 పడుతోంది, 1700, ఫ్లాట్ 50.
అవును
ఇంకా అంతే. అందుకోసం అవకాశం అస్సలు వదులుకోకండి. ర్యాక్లో ఉన్న అన్ని చీరలు మొత్తం మీరు ఎనీ శారీ, మళ్ళీ నేనే తీసుకున్న చీరలు. ఇదిగో ఇది కూడా చాలా బాగుంది, <laughs> చూపించలే.
అవును మేడం.
<laughs>
ఇది అంతే మా, కోటా వస్తుంది. కోటా టిష్యూలో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
కోటాలో చక్కగా మనకి టిష్యూ కోటా వచ్చింది, మళ్ళీ మనకి పార్సీ వర్క్ కూడా ఇచ్చారు కదా.
అవునమ్మా.
ఎంత ఉందో శారీ అది?
ఇది 3000 ఉందమ్మా, 1500కి వస్తుంది మీకు.
3000, 1500కి వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
కలర్స్ ఉన్నాయమ్మా.
బాగుంది శారీ, బాగుంది.
ఇలా చూడండి మేడం, దీంట్లో కూడా అంతే మేడం, పేస్టల్ కలర్స్.
ఫ్యూజన్ శారీ స్టైల్లో ఇవైతే అసలు ఫస్ట్లో చాలా డిమాండెడ్గా కూడా నడిచాయి ఈ చీరలు.
అవును
ఎందుకంటే పైన చికెన్ కారీ వర్క్ ఇచ్చి దానికి బెనారసీ బోర్డర్ ఇచ్చారు.
అవును మేడం, పైథానీ మునియా బార్డర్ అలా వచ్చాయి. దీనికి రాలేదు మునియా బార్డర్.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది అంతే మేడం, 36 ఉంది మేడం మనకి 50%.
ఓకే. అసలు ఎంత డిమాండెడ్గా సేల్ చేశారో ఈ చీరలు. ఇలా వస్తుందండి, లోపల బార్డర్ కింద చూపించమ్మా, ఇలా వస్తుంది. తర్వాత మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఇది flat50%లో వస్తుంది మీకు.
అవును, ఇది చూడండి మా, చందేరిలో వస్తుంది ఇది కూడా. ఇది 2200 పడుతుంది మా.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వైట్.
బ్లౌజ్ చాలా బాగుంది ఈ చీర,
అవునమ్మా, వైట్లో వస్తుంది.
చాలా బాగుందండి. మంచి క్రీమ్ కలర్. 2200 అంటే మీకు flat50% అంటే ఇంచుమించు 1100 అలా వచ్చేస్తుంది.
1100 అలా వస్తుంది మా.
ఎంత
శారీ అంతా ఇలా వైట్ వస్తుంది.
చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ఓపెన్ చేసి చూపిస్తాం మేడం కొంచెం.
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
ఇది ఏంటంటే మనకి శారీ అంతా ఇలాగే వస్తుంది అన్నిటికీ. బ్లౌజ్ పళ్ళు కలర్ బ్లౌజ్ ఇది కలర్ చేంజ్ అవుతుంది మేడం కలర్స్ కావాలంటే.
ఓకే అమ్మా, చాలానండి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేసింది. అంటే మనం తీసుకుంటున్న దాని మీద డిమాండ్ చాలామందికి నచ్చి ఇంకా మొన్న కొంతమందికి అందజేయలేకపోయారు. అందుకోసమని మళ్ళీ కొత్త స్టాక్ కొంత రీప్లేస్ చేశారు. ఇవి మళ్ళీ మీకు flat50%లో వస్తాయి.
ఇది చూడండి అమ్మ, చందేరిలోనే సెల్ఫ్ డిజైన్ వచ్చేసి ఇది 1499 పడుతుంది మా.
1500 అండి, 750 రూపాయలకి మీకు ఆ చీర వస్తుంది. శ్రావణ మాసంలో ఎవరికైనా పెట్టాలన్నా మంచి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి హాయిగా. చాలా బాగున్నాయి శారీస్.
బ్లౌజ్ వచ్చేసరికి మళ్ళీ రన్నింగ్ వస్తుంది మా ఇది. ఇది 1499 చందేరిలో వస్తుంది.
1499లో వస్తుందండి, అంటే మనకు 1500.
ఇదంతా కూడా జరీ కాదమ్మా, థ్రెడ్తో వస్తుంది వర్క్ మీకు.
థ్రెడ్తో వీవింగ్ అది.
అవునమ్మా,
flat50% అంటే మీకు ఆల్మోస్ట్ 750కే వచ్చేస్తుంది చీర.
750కి వచ్చేస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయమ్మా.
750కి ఎంత బాగుందో చీర.
ఇది పళ్ళు
ఇందులో ఒకవేళ ఏమైనా ఎక్కువ కావాలన్నా దొరుకుతాయా?
దొరుకుతాయి.
అప్పుడు మీకు ఏంటంటే పెళ్ళిళ్ళు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుంది లోపల కూడా అసలు వీవింగ్ స్టైల్ కూడా ఎంత బాగుంది, ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏమీ లేదు అసలు. చీర చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్. ఇందులో మీకు చక్కగా దొరుకుతాయి. ఒకవేళ ఒక 5, 10 అలా కావాలనుకుంటే మీరు వెంటనే బుక్ చేసుకోండి. 750 పడుతుంది.
అవునమ్మా. ఇది చూడండి మేడం, కొంచెం పెద్ద వాళ్ళకి అలా కాదు.
ఇది కూడా బాగుంది.
ఇది 3300 పడుతుంది మా.
అచ్చా, 3300 అండి. ఇది కూడా మనకి సీకో టైప్లో వస్తుంది.
అవునమ్మా,
పళ్ళు రిచ్గా ఇచ్చారు, బ్లౌజ్ కూడా మీకు చక్కగా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చాడు మేడం.
3300 అంటే మళ్ళీ ఇందులో 50% అంటే మీకు 1500 1700 ఆ చేంజ్లో మీకు చీర వచ్చేస్తుంది.
చీర వచ్చేస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మేడం మంచిగా.
ఇది చూడండి.
ఇలా చూపించేమ్మా. ఇలా ఏంటంటే అన్ని శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను డ్రెస్సెస్ కూడా చూపించాను కదా, డ్రెస్సెస్తో పాటు చీరలు కూడా చూసుకోండి. ఈ వీకెండ్లో స్పెషల్గా శని ఆదివారాలు వీళ్ళు స్పెషల్గా flat50%, మళ్ళీ ఇంక తర్వాత ఉండదు. సో మంచి అవకాశం అని నేను చెప్తాను. మీకు చక్కగా ఏదైనా నచ్చితే హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. Chillapalli the vintage weaves Madinaguda. నేను ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను ఇస్తాను. మీరు చక్కగా ఆ నెంబర్ని మీరు కాల్ చేసి వారికి వీడియో కాల్లో చూపించమంటే చూపిస్తారు. మీరు అలా కూడా చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్నీ. మళ్ళీ కొత్త స్టాక్ రీప్లేస్ చేస్తారండి. ఊరికే చూస్తున్నా మా వాళ్ళకి ఇంకా ఏం నచ్చుతాయని. ఇది కూడా ఓపెన్ చేయమా, బాగుంది.
ఇది వర్క్లో వస్తుంది మ్యామ్. ఇది 2500 మ్యామ్.
అచ్చా, 1200లకు మనకు ఆ శారీ వస్తుందండి. బాగున్నాయి చీరలు అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది మ్యామ్.
చిన్న బార్డర్ వచ్చింది, చక్కగా ఎంబ్రాయిడరీ బార్డర్. మీకు తక్కువలో 1000 చేంజ్ అట్లా 1500 లోపులోనే మీకు చాలా చక్కటి చీరలు వస్తున్నాయి. ఇలా మొత్తం అండి, ఇట్రా ఈ చివరి దాకా మొత్తం ఆ చివరి ర్యాక్ నుంచి డైలీ వేర్ చీర నుంచి 400 రూపాయల చీర నుంచి మొదలు పెడితే 5000 వరకు ఉండే ఆల్ వెరైటీ శారీస్ అండి మొత్తం ఇవన్నీ కూడా. ఇందులో సీకో కుప్పడం ఉన్నాయి, కుప్పడం శారీస్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్, కోటా శారీస్, అలా ఆల్ మొత్తం అన్నీ ఉన్నాయి. మీరు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. వీడియో కాల్ చూసుకుని అందులో కూడా మీరు చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు షాప్కి రాలేని వారి కోసం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.